ఇప్పుడే ఏబిఎన్ వెంకటకృష్ణ డిబేట్ చూసి నిజంగా చాలా బాధేసింది. ఎవరైనా రాజకీయాల్లోకి ఎందుకు వస్తారు? ఒక రాజకీయ నాయకుడిగా ఎందుకు ఎదగాలని కోరుకుంటారు? పది మందికి మంచి చేసి మనం చేసిన మంచి చరిత్రలు నిలిచిపోయేలాగా ఉంచి మన పేరు ప్రఖ్యాతలు ఎప్పటికీ నిలిచిపోయేలాగా కోరుకో ఉండాలి అని కోరుకుంటా ఉంటారు. ఆ ఉండాలి అని కోరుకునే దాంతో మన కుటుంబానికి కూడా గౌరవం వస్తుంది అని చెప్పి ప్రతి ఒక్కరు తపన పడతా పనిచేస్తూ ఉంటారు. మరి ఆ తపన పడతా పనిచేసే వాళ్ళ క్రెడిట్ని చంద్రబాబు నాయుడు గారు ఊరక కబ్జా చేస్తుంటే బాధగా ఉంది. హైటెక్ సిటీ అని చెప్పి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు తీసుకొస్తే ఆయన పేరు మీద లేకుండా క్రెడిట్ మొత్తం చంద్రబాబు నాయుడు గారు మీడియాను అడ్డం పెట్టుకుని కొట్టేశారు. హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ ఏంటి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏంటి, పివి నరసింహరావు ఎక్స్ప్రెస్ హైవే ఏంటి, IT exports ఎంత, తర్వాత కేసీఆర్ గారు ఎంత చేశారు. ఇప్పటికి కూడా నేనే హైదరాబాద్, నేనే నేను లేకపోతే హైదరాబాద్ లేదు. వాళ్ళ కృషి అంతా చంద్రబాబు నాయుడు గారు కబ్జా చేసేశారు. ఇప్పుడు లేటెస్ట్గా వైజాగ్ మీద పడ్డారు. ఇదే వైజాగ్కి చంద్రబాబు నాయుడు గారు రాజధానిగా ఉండటానికి అంగీకరించాలి. కానీ వైజాగ్లో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆ ఎదిగిన వైజాగ్ని ఒక్కసారిగా ఆయన పేరు ఆ ప్రఖ్యాతులను కొట్టేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏబిఎన్ వెంకటకృష్ణ కానీ Telugu Desam party social media wings కానీ ఇవన్నీ ప్రమోట్ చేస్తుంటే బాధగా ఉంది. ఈ పచ్చ మీడియా ఛానల్స్ అన్ని. భోగాపురంలో రేపొద్దున ఒక ఫ్లైట్ అనేది ల్యాండ్ అవబోతా ఉంది ట్రయల్ షూట్. అందులో భాగంగా ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది కంప్లీషన్కి వచ్చింది కాబట్టి ఈ క్రెడిట్ మొత్తం చంద్రబాబు నాయుడు గారిదే, మొత్తం చేసిన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి లేపడం మొదలుపెట్టారు. వెంకటకృష్ణ అంటాడు భోగాపురం ఎయిర్పోర్ట్ కోసమే కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారు విమానయాన శాఖ మంత్రి పదవి ఇప్పించుకున్నాడంట. మరి రెండు వేల పంతొమ్మిది ముందు కూడా అశోక్ గజపతి రాజు గారు కదా కేంద్ర విమానయాన శాఖ మంత్రి, రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది సగం వరకు ఎన్డీఏ నుంచి బయటికి రావడం వరకు, మరి అప్పుడెందుకు మరి కేంద్ర మంత్రిగా అశోక్ గజపతి రాజు గారు ఈ ఎయిర్పోర్ట్ ఎందుకు గట్లాపోయారు? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు గట్లాపోయారు? రియాలిటీలోకి వెళ్తే భోగాపురం ఎయిర్పోర్ట్కి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు నాడు శంకుస్థాపన చేశారు. అంటే ఎన్నికలకి కరెక్ట్గా ఒక నెల ముందు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేడు. ఆ తర్వాత ఎన్నికలు మన రాష్ట్రంలో అయింది మొట్టమొదటి విడతలో రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదకొండు. అంటే ఒక్క నెల ముందు చంద్రబాబు నాయుడు గారు భోగాపురం ఎయిర్పోర్ట్కి ఎటువంటి ల్యాండ్ ఎక్వైజేషన్ అనేది లేకుండా శంకుస్థాపన చేశాడు. ల్యాండ్ ఎక్వైజేషన్ అనేది లేకుండా శంకుస్థాపన ఇదొక్కటైనా చేసిందంటే అంతకు ఒక వారం రోజుల ముందు మచిలీపట్నం పోర్టుకు కూడా శంకుస్థాపన చేశారు. అంతకు ముందు కొంచెం అటు ఇటుగా పింఛను వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు పెంచారు. నిరుద్యోగ భృతి అంతకు ఒక నెల ముందు, పసుపు కుంకుమ ఒక నెల తర్వాత, ఇవన్నీ ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు హడావుడిగా ఎటువంటి ల్యాండ్ ఎక్వైజేషన్లు, ఎటువంటి వైనం తైనం లేకుండా, ఎటువంటి ఏమీ లేకుండా గెలవాలనే తపంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజలను వంచడం కోసం ఏది పడితే అది, ఇంకా కియా కార్కి అయితే ఇంజన్ లేకుండా తోలేరు. ఇవన్నీ అప్పుడు ఇమేజెస్, అప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అయింది.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న హంగామాని ప్రజలందరూ నమ్మకం ఓడించారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు గెలిచాక మూడు సంవత్సరాలు పైగా పట్టింది భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం ఏదైతే ల్యాండ్లు రెండు వేల రెండు వందల ఎకరాలు సేకరించడం కోసం. నేను పక్కన విత్ ప్రూఫ్ పెడతా. చంద్రబాబు నాయుడు గారు ఇందాక ఏదైతే ఆ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు భోగాపురం ఎయిర్పోర్ట్ శంకుస్థాపన జిఎంఆర్ గారు లేకుండా శంకుస్థాపన చేశారు చూడండి, ఆ ఇమేజెస్ పెడతా. ఆ తర్వాత బిజినెస్ లైన్లో వచ్చింది రెండు వేల ఇరవై మూడు జనవరిలో ల్యాండ్ అంతా మేము ఎక్వైర్ చేసేసాం, రెండు వేల రెండు వందల ఎకరాలు మేము ఎక్వైర్ చేసాం, ప్రభుత్వం ద్వారా నాలుగు గ్రామాలు ఖాళీ చేయించాం. ఆ నాలుగు గ్రామంలో నివాస నివాసంలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ మేము వేరే చోట వసతి సముదాయం కల్పించాము, వాళ్ళందరికీ మేము డబ్బులు కూడా చెల్లించేసాము ప్రభుత్వం తరపున ఏదైతే ఎకరాలు ఎకరాలు పొలాలు ఇచ్చిన వాళ్ళకి. ఇక నూట ఇరవై ఏడు ఎకరాలు కోర్టుల్లో ఇబ్బంది పడతా అవన్నీ క్లియరెన్స్లు కూడా తెచ్చుకున్నాము. పూర్తిగా భోగాపురం ఎయిర్పోర్ట్కి రెండు వేల రెండు వందల ఎకరాలు మేము సేకరించామని చెప్పి జాయింట్ కలెక్టర్ ఆఫ్ విజయనగరం రెండు వేల ఇరవై మూడు జనవరిలో స్టేట్మెంట్. నేను అది కూడా నా పక్కన పెడతా. ఇక మేలో జగన్ గారు భోగాపురం ఎయిర్పోర్ట్కి నాలుగు వేల ఐదు వందల కోట్ల పైచిలుకు డబ్బులతోటి శంకుస్థాపన చేశారు. ఇది నేను ఇమేజ్ పక్కన జిఎంఆర్ ఆయనది కూడా పెడతా, మేలో రెండు వేల ఇరవై మూడు. ఇక చంద్రబాబు నాయుడు గారు గెలిచాక మొట్టమొదటి నెల అటు ఇటుగా వెళ్ళి వెళ్ళి ముప్పై నాలుగు శాతం భోగాపురం ఎయిర్పోర్ట్ కంప్లీట్ అయిపోయింది, రెండు వేల ఇరవై ఆరుకి ప్రజలకు అంకితం చేసేస్తాం ఇది అన్నారు. ఇదే మాట జిఎంఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు భోగాపురం ఎయిర్పోర్ట్ రెండు వేల ఇరవై మూడు మేలో శంకుస్థాపన చేసేటప్పుడు వాళ్ళిద్దరు స్టేట్మెంట్ ఇదే, జగన్ గారు రేపొద్దున్న నేను మళ్ళీ సీఎం అయ్యి ఇక్కడికి వచ్చి ఓపెన్ చేస్తా అన్నారు. ఆయన జిఎంఆర్ గారు మీ తండ్రి గారి చేతుల మీద ప్రారంభమైన ఎయిర్పోర్ట్ మీ తండ్రి గారి చేతుల మీద ప్రా ప్రారంభోత్సవం చేశాను, శంకుస్థాపన ప్రారంభోత్సవం శంషాబాద్ ఎయిర్పోర్ట్ సేమ్ అది కూడా ఇది కూడా మీ చేతుల్లో ఇలాగే అవ్వాలని కోరుకుంటున్నాను, ఇది అవుతుంది, ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ మీ చేతుల్లో శంకుస్థాపన అయింది, మీ చేతుల్లో ప్రారంభోత్సవం అయిందని జిఎంఆర్ గారు చెప్పారు. అంతకుముందు ఒట్టి రాళ్ళు పెట్టేసి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, ఎటువంటి ల్యాండ్ ఎక్వైర్ చేయకుండా, ఎటువంటిది ఏం చేయకుండా. ఈ రోజు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు విజను, చంద్రబాబు నాయుడు గారు అది, చంద్రబాబు నాయుడు గారు ఇది. నిజంగా బాధ కలుగుతుంది వెంకటకృష్ణ, నువ్వు ఎంత బరితెగిచ్చి మాట్లాడుతున్నావు అంటే. గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అంటే అసలు మీకు తెలుసా? నీకు తెలుసా? నీకు ఇంగ్లీషే చక్కగా రాదు, నీకెందుకు? ముందు నువ్వు ఇంగ్లీష్లో ఒక నాలుగు వచనాలు చక్కగా పట్ట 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 పేల్చు, వొకాబులరీ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ఏదైతే పట్ట పట్ట పేల్చు, నీకెందుకు? చదువు సంధ్యలు నువ్వు మా అందరికి నేర్పేవాడు అయిపోయాను, అందరికి నేర్పేవాడు అయిపోయాను. డెబ్బై ఏళ్ళ వయసు పట్టుకొని వయసు ఉన్నటువంటి కొమ్మినేని గారిని పట్టుకొని నువ్వు అని సంబోధిస్తూ, నీకంటే సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ నువ్వు అని సంబోధిస్తూ జైలుకి వెళ్ళి వచ్చావు అన్నాడు. జైలుకి వెళ్ళి వచ్చావు నువ్వు అన్నాడు. అక్రమ కేసులో జైల్లో పెట్టి ఒక జర్నలిస్టు, సాటి జర్నలిస్ట్ ఎప్పుడు లేని విధంగా జైలుకి పంపిస్తే నువ్వు సమర్థించావు. జైలుకి వెళ్ళి వచ్చావు అని ఆయన బెదిరింపు.
అసలు క్రెడిట్ చోరీ చేస్తున్నామంట, మనం చేస్తున్నామంట. నిజంగా అక్కడ ఉన్న నాలుగు గ్రామాల జనాలకు తెలుసు, విశాఖపట్నం వాళ్ళకి తెలుసు. కొంతమందికి నిజంగా ఎన్ని చెప్పినా కూడా నిజం బాధ కలుగుతుంది వెంకటకృష్ణ. ఎందుకంటే ఎవరైనా రాజకీయాల్లోకి జగన్ గారు చెప్పిన మాట నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. ఆ మాట, ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది మీరు ఇప్పుడు కబ్జా చేస్తుంటే ఆ పేరుని రెండు వేల పంతొమ్మిది ముందు జగన్ గారు తన పాదయాత్రలో మాట చెప్పేవారు, నాకేం కోరికలు లేవబ్బా, మా నాన్నగారి ఫోటో పక్కన నాది ఉంటే చాలు, నేను అంతకుమించి నేను సాధించాల్సింది కూడా అవసరం లేదు అని చెప్పి చెప్పేవాళ్ళు. ఈరోజు భోగాపురం ఎయిర్పోర్టు ల్యాండ్ ఎక్వైర్ చేయకుండా, మచిలీపట్నం పోర్టు ల్యాండ్ ఎక్వైర్ చేయకుండా, ఏ దానికి ల్యాండ్ ఎక్వైర్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఓరక రిబ్బన్ కటింగ్లు మాదిరి రిబ్బన్ కటింగ్లు అన్నీ చేసేసుకుంటూ వెళ్ళిపోతే ఆయన క్రెడిట్కి వెళ్ళిపోతాయి వెంకటకృష్ణ చెప్పు. ఒక సామెత ఉంటుంది పల్లెటూరులో, చంద్రబాబు నాయుడు గారు వేసిన శిలాఫలకాలతోటి ఈ రాష్ట్రంలో ఒక సంవత్సరం బడ్జెట్ అయిద్ది ఆ శిలాఫలకాల ఖర్చుతోటి అంటారు. అంటే చంద్రబాబు నాయుడు గారు వేయని శిలాఫలకం లేదు. మీరు వెళ్తే నాగార్జున సాగర్ కాడ శిలాఫలకం ఉంటుంది, గుండ్లకమ్మ గారి శిలాఫలకం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రతి చోట శిలాఫలకం వేస్తాడు, కానీ దాన్ని ముందు కొనసాగించరు. ఏ ఒక్క ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు ఇది నేను కట్టానని చెప్పుకోమనండి. ఒక్క ప్రాజెక్టు, పెద్ద ప్రాజెక్టు, మేజర్ ప్రాజెక్టు ఇది నేను నా హయాంలో అయిపోయింది అని చెప్పమని చెప్పండి. ఒక్కటి కూడా ఉండదు, ఒక్కటి కూడా. నిజంగా ఆశ్చర్యం కనిపిస్తూ ఉంది. జయము జయము చంద్రాన్ని అని చెప్పి భజన చేపించిన రెండు వేల పంతొమ్మిది ఈ గుర్తాడికి పోయింది, మచిలీపట్నం పోర్టు అడావుడిగా చేసినటువంటి గుర్తాడికి పోయింది, ల్యాండ్ ఎక్వైర్ చేయకుండా, భోగాపురం ఎయిర్పోర్ట్కి ల్యాండ్ ఎక్వైర్ చేయకుండా అప్పటికప్పుడు శంకుస్థాపన చేసింది ఎక్కడ పోయింది, రెండు వేలు పెంచాను అని చెప్పి అప్పటికప్పుడు పెంచేసి హడావుడి చేసింది ఎక్కడ పోయింది, కియా కారు ఇంజన్ లేని తోలింది ఎక్కడ పోయింది. రెండు వేల పంతొమ్మిది ముందు చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులన్నీ జనాలు మర్చిపోతారా? నిజంగా ఈ భోగాపురం ఎయిర్పోర్ట్లో మీరు మాట్లాడటం మంచి పద్ధతి అయితే కాదు. చాలా బాధ కలుగుతుంది. విశాఖపట్నం రాజధాని అంటే మీరు అంగీకరించలేని వాళ్ళు విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ కట్టేశాను, నేనే కట్టేశాను అంటే ఎట్లా? లీగల్ ఇష్యూస్ ఉన్న భూములకు కూడా జగన్ గారి హయాంలో వాళ్ళకి పూర్తి జాగ్రత్త చేసి మరి తెచ్చుకున్నారు. రెండు వేల రెండు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్వైర్ చేశారు జగన్ గారు భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం. నేను ఆ స్టేట్మెంట్ కూడా పెడతా. ఇంత దారుణమా? ఇట్లా కూడా ఉంటారా? ఇట్లా కూడా బాధ కలుగుతుంది. ఇటువంటి చర్యలు రాజకీయాల్లోకి వచ్చి ఏదైనా సాధిద్దాం అనుకునే వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించేలా తయారవుతుంది. ఎందుకంటే మనం చేసిన కృషి, మనం చేసిన పనులు, మన పేరు ప్రఖ్యాతల కోసం మనం ముందుకు అడుగు వేసింది ఒక్కసారిగా పక్కన వాళ్ళు క్రెడిట్ వేసుకుంటే ఆ బాధ వర్ణాతీతం, ఆ బాధ వర్ణాతీతం. ఈరోజు జగన్ గారి కృషి, లేదా అటు పక్క కేసీఆర్ గారి కృషి, రాజశేఖర రెడ్డి గారి కృషి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కృషి, వీళ్ళందరూ చేసింది నేనే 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 అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఖాతాలో వేసుకుంటే ఎట్లా అండి అది? చూసే వాళ్ళకైనా మీ అందుట మీరు ఇదిగో నా నా విజన్ తోటి ఇది వచ్చిందని చెప్పే ప్రయత్నం ఒక్కటని చేయండి. ఒక్క పథకం ఒక్కటి ఉందా? ఒక్క ఆలోచన ఉందా? ఒక్క డెవలప్మెంట్ యాక్టివిటీ ఉందా? ఏదీ లేదు. కానీ అన్ని నేనే, అన్ని నేనే, అన్ని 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 అన్ని.
ఇటువంటి ఎందుకంటే ఇక వైజాగ్ మీద పడ్డారు. ఇప్పుడు వైజాగ్ని జగన్ గారు అద్భుతంగా తీర్చిదిద్దితే వైజాగ్ మీద పడ్డారు.